హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel All In One Sumi Sumalatha. అందరూ ఎలా ఉన్నారండి? I hope మీరందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ముందుగా వీడియోలోకి వెళ్ళేక ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే please like, share and subscribe to my channel. Thank you one and all, thank you so much. నేను ఈరోజు మీకు పరిచయం చేయబోయే ఐటమ్ పాలక్ స్వీట్ కార్న్ రైస్ అండి. చాలా హెల్దీ అండ్ టేస్టీ అనమాట. మనకి రైస్ మిగిలినా సరే ఇలా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా మీకు స్పైసీ కావాలంటే స్పైసీస్ యాడ్ చేసుకుని చేసుకోవచ్చు.
Reminiscing the good old days, remembering to forget all the bad ones.
నేనైతే సింపుల్గానే చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది. Let's go to start.
I remember when college seemed so important, but is it worth it?
ముందుగా మనం కడాయి పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకుని oil మనకి రైస్ ఎంత ఉందో దానికి సరిపడగా మనం ఆయిల్ ఒక నేనైతే ఒక tea two tea spoon table spoons వేసానండి oil.
Been wondering what truly matters to me. I know for sure it's not a fancy degree.
oil heat ఎక్కాక జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొద్దిగా వేగాక చిటపటలాగాక మనము అల్లం సన్నగా cut చేసుకోవచ్చు లేదా తురుముకోవచ్చు అండి.
I like to do what I love, but what if I'm not good enough?
అన్నం అల్లము ఒక వన్ inch ముక్క అనమాట.
Split personality,
నేనైతే తురిమాను. తర్వాత గ్రీన్ చిల్లీస్ అండి, మనకి కారానికి తగ్గట్టుగా వేసుకోవాలి.
sometimes sour, sometimes sweet.
నేనైతే ఒక మూడు వేసానండి, మూడు సన్నగా కట్ చేసి వేసాను.
An M. Night Shyamalan story called Everything's Peachy.
తర్వాత onions వేసాను.
Can we just skip straight to the plot twist, please?
onions కూడా మనకి పింకిష్లో వచ్చేసే వరకు వేయించుకోవాలండి. చూడండి వేగిపోయాయి. ఇంకా తర్వాత స్వీట్ కార్న్ మనము వేసుకోవాలి. దీనిలో ఆలు కూడా యాడ్ చేసుకోవచ్చు లేదా క్యారెట్ కూడా యాడ్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏం యాడ్ చేయలేదు, ఒక క్యాప్సికమ్ మాత్రం యాడ్ చేశానండి. ఈ రెండు కూడా ఏం బాగా వేగాల్సిన అయితే పని లేదండి, కొంచెం ఒక టూ మినిట్స్ వేగితే సరిపోతుంది అనమాట.
Life's all about balance, and real love takes practice.
తర్వాత చూడండి బాగా వేగిపోయాయి ఇవి.
We know accidents happen,
తర్వాత మనం పాలకూర యాడ్ చేసుకుందాం.
but my love's on purpose.
పాలకూర టూ టైమ్స్ బాగా కడిగేసేసి బాగా సన్నగా కట్ చేసుకుని పాలకూర పక్కన పెట్టుకోవాలండి.
Reciprocate the feeling, find peace beneath the surface.
అది యాడ్ చేసుకుందాం ఇప్పుడు. చూడండి బాగా వేగాయి ఈ రెండు. తర్వాత పాలకూర కూడా యాడ్ చేసేసుకుందాము.
Everything's peachy, everything's peachy. Split personality, sometimes sour, sometimes sweet. An M. Night Shyamalan story called Everything's Peachy. Can we just skip straight to the plot twist, please?
ఇది కూడా బాగా కిందకి పైకి టోస్ట్ చేసేసుకోవాలండి. పాలకూర కూడా ఊరికే వేగిపోతుంది కదా, ఊరికే మెత్తబడిపోతుంది. ఏం లేదండి, దానిలో ఉన్న కొద్దిగా వాటర్ వస్తాయి కదా ఆ పాలకూర వేసాక ఆ వాటర్ ఇంకిపోతే సరిపోతుంది అనమాట. తర్వాత మనకి సాల్ట్ అండ్ పసుపు వేసుకుందాము. సాల్ట్ సరిపడా వేసుకుని పసుపు ఒక చిటికెడు వేసుకుని అది కూడా వేయించుకుందామండి. ఇక్కడ మీకు గ్రీన్ చిల్లీస్ కొద్దిగా కారము అనిపిస్తే కనుక మనము రెడ్ చిల్లీ పౌడరు అవాయిడ్ చేయవచ్చండి, లేదా కొద్దిగా వేసుకోవచ్చు అనమాట.
Split personality.
ఒక Half spoon వరకు వేసుకోవచ్చు. నేనైతే ఒక హాఫ్ spoon వేసానండి.
Sometimes sour, sometimes sweet.
మనకి మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను.
Split personality.
కొద్దిగా కారం తగ్గినట్టు అనిపిస్తే దీనిలో కొద్దిగా కారం యాడ్ చేస్తున్నాను అనమాట.
Sometimes sour, sometimes sweet.
చూడండి, ఇది కూడా బాగా వేయించుకోవాలి. బాగా వేగినాక నూనె ఆయిల్ అంతా మనకి వదులుతుందండి చూడండి. ఆ టైంలో కొద్దిగా మిరియాల పొడి వేసుకుందాము. కొద్దిగా అండి, ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపో హాఫ్ స్పూన్ కానీ లేకపోతే పావు స్పూన్ కానీ సరిపోతుంది. తర్వాత అన్నం మనం రెడీ ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న అన్నాన్ని రైస్ని మనం కలుపుకోవడమే. చాలా బాగుంటుంది. ఇక్కడ సాల్ట్ ఒకవేళ తగ్గితే కనుక అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. కరెక్ట్గా అన్నీ సరిపోయాయండి నేను వేసిన కొలతలకి.
Reminiscing the good old days, remembering to forget all the bad ones.
నేనైతే కొలత లేను కదా, కరెక్ట్గా వే మామూలుగానే వేసేసాను. ఇంకా అన్నం బాగా కిందకి పైకి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని మనం వడ్డించుకోవడమేనండి.
I remember when college seemed so important, but is it worth it?
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పాలకూర ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి.
Been wondering what truly matters to me.
Please like, share and subscribe to my channel.
I know for sure it's not a fancy degree.
Thank you so much.
I'd like to do what I love, but what if I'm not good enough?
పిల్లల లంచ్ బాక్స్ కూడా బాగుంటుందండి. కొద్దిగా స్పైసెస్ తగ్గించి వాళ్ళ Lunch box కూడా పంపించుకోవచ్చు స్కూల్కి.
Split personality.
చాలా అంటే చాలా బాగుంటుంది, సింపుల్గా అయిపోతుంది అన్నమాట.
Sometimes sour, sometimes sweet.
మీకు లెమన్ ఇష్టం ఉంటే లాస్ట్లో లెమన్ ఒక half half lemon squeeze చేసుకోవచ్చు అండి.
An M. Night Shyamalan story called everything peachy.
మేమైతే వేయలేదు.
Can we just skip straight to the plot twist, please?
ఇక్కడ మా హస్బెండ్కి టేస్ట్ చూపిస్తాను. Thank you for watching. Bye bye. సీరియస్గా చెప్తున్నారు బాగుంది అని. బాయ్ బాయ్ అండి.